Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో అయితే మనకు రేపటి నుండి బంద్ అయితే కొనసాగబోతుంది. ఈ బంద్ కారణంగా మనకు స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, బస్సులు అంతరాయం కూడా అయితే ఏర్పడబోతుంది. అయితే ఈ బంద్ అనేది ఎందుకు చేయబోతున్నారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది కాబట్టి, సో ఈ నోటిఫికేషన్ మీకు ప్రూఫ్ అనేది చూపించాలి కాబట్టి, సో ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ అయితే స్టిక్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు నేటి నుండి లారీల బంద్ అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. టెస్టింగు, ఫిట్నెస్ ఛార్జీలను తగ్గించేందుకే డిమాండ్తో ఇవాళ అర్ధరాత్రి నుండి మనకు గూడ్స్ రవాణా నిలిపివేస్తున్నట్లు లారీ ఓనర్ల సంఘం ప్రకటించింది. దాదాపు 10,000 లారీలు నిలిచిపోనుండడంతో కూరగాయలు, నిత్యావసరాలు, ధాన్యము, రేషను సరఫరా తీవ్ర ప్రభావం అయితే పడబోతున్నట్టుగా, అలాగే 13 ఏళ్ల వాహనాల ఫిట్నెస్ ఫీజు గతంలో 1,400 రూపాయలు ఉండగా మనకు కొత్త నిబంధనల ప్రకారం 33,000 రూపాయలకు చెల్లించాల్సి అయితే వస్తుందని లారీ ఓనర్లు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఏపీలో లారీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, లారీ ఓనర్లు ఎవరైతే ఉన్నారో, సో వీరు బంద్ అయితే నిర్వహించబోతున్నారు. సో అయితే మనకు ఇక్కడ మీరు క్లారిటీగా చూసుకున్నట్లయితే వీరి రూల్స్ ఏంటంటే 1,400 రూపాయలు ఉండగా ఫిట్నెస్ ఛార్జీలు ఇప్పుడు 33,000 రూపాయలకి అయితే పెంచేశారు. అలాగే 13 ఏళ్ల వాహనాల ఫిట్నెస్ ఫీజు అనేది సో ఈ 33,000 పెంచడంతో, అలాగే మనకి ఏంటంటే 10,000 లారీలు నిలిచిపోవడంతో, సో మనకి ఏంటంటే కూరగాయలు కానివ్వచ్చు, ఇక ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో, సో ఈ ట్రాన్స్పోర్ట్ కూడా మనకైతే అంతరాయం అయితే ఏర్పడబోతుంది. అయితే దీని కారణంగా ఏంటంటే మనకు స్కూళ్ళు కూడా ఆల్మోస్ట్ మూసివేసే అవకాశం అయితే ఉంది. సో కాలేజీల పైన కూడా కొంచెం ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అలాగే విద్యా సంస్థలు ఇవైతే ఆల్మోస్ట్ ఏంటంటే ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. ఇక మనకు రాకపోకలు ఏదైతే స్కూల్ బస్సులు కానివ్వచ్చు, సో లారీలు కానివ్వచ్చు, మనకి ఏంటంటే అడ్డం పెట్టడము, సో బస్సులను స్టాప్ చేయించడము, సో ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.